ఓం శ్రీ గురుభ్యో నమః. December 4 చాలా విశేషమైన రోజు, దత్తాత్రేయ స్వామి జయంతి. మార్గశిర మాసంలో వచ్చే పూర్ణిమ రోజును దత్త జయంతిగా జరుపుకుంటాము. అది ఈ సంవత్సరం గురువారం రావడం మరీ విశేషంగా చెప్పవచ్చు. ఈ రోజు ప్రాతకాలంనే లేచి ఇల్లు శుభ్రం చేసుకుని పసుపు రంగు వస్త్రములు ధరించి దత్తాత్రేయ స్వామి వారిని పసుపు రంగు పూలతో పూజించడము, పసుపు రంగు వస్త్రములు సమర్పించడము, గోధుమ నూకతో లేదా గోధుమ పిండితో ప్రసాదం చేసి స్వామివారికి సమర్పించడము, శనగలమాల వేయడము, గురుచరిత్ర పారాయణ చేయడము, దత్తాత్రేయ అష్టోత్తరము, వచ్చిన దత్తాత్రేయ స్వామి శ్లోకములను చదువుకోవడము, దగ్గరలో ఉన్న దత్తాత్రేయ స్వామి మందిరానికి వెళ్ళి దత్త దర్శనం చేసుకోవడము, datta pradakshina చేయడము, ఔదంబర వృక్షానికి ప్రదక్షిణలు చేసి ఆవు నేతితో దీపారాధన చేయడం వల్ల గురువు అనుగ్రహం మీకు లభిస్తుంది. దీనివల్ల గురుబలం పెరుగుతుంది, సమస్త దోషాలు తొలగిపోతాయి. ఖచ్చితంగా నేను అనుకున్న పని జరగాలి అని సంకల్పం ఉన్నవారు భక్తి శ్రద్ధలతో దత్తాత్రేయ స్వామి ప్రదక్షిణలు చేస్తే మీరు అనుకున్న పని ఖచ్చితంగా నెరవేరుతుంది. దత్త ప్రదక్షిణలకి శనగపిండితో చేసిన స్వీట్ని నైవేద్యంగా పెట్టాలి. రేపు ఉదయం 9 గంటలకు దత్త ప్రదక్షిణలు లైవ్లో మన ఛానల్లో వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు తప్పకుండా వీలు కుదుర్చుకుని లైవ్ చూడవలసిందిగా కోరుచున్నాను. Thank you for watching.